మనము దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థతనందిరి, ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి ఆ అందరినీ స్వస్థపరచుచుండెను గనక జనసమూహమంతయు ఆయనను ముట్టవలెనని యత్నము చేసెను. మార్కు సువార్త మరొక లేఖనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము మార్కు సువార్త ఐదవ అధ్యాయము పన్ ఇరవై ఐదు నుంచి చదువుకుందాం. పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతే వ్యయము చేసుకుని ఎంత మాత్రమున ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదని అనుకుని జనసమూహములో ఆయనకు వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించు కొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడుగగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనేది. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను. ప్రభు లేఖనాలు మన కోసం దీవించును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మనం చదువుకున్న ఈ లేఖన భాగాలలో మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వచనాల వరకు అక్కడ పన్నెండేళ్ల రక్తస్రావమును గూర్చినటువంటి ఒక స్త్రీ మనకు కనబడుతుంది. ఈ పన్నెండేళ్ల రక్తస్రావం గల స్త్రీ ఏం చేసింది? వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది. ఒక వ్యక్తికి రోగం బాగుపడకపోతే ఎన్నో స్థలాలు తిరుగుతారు. ఈ హాస్పిటల్ అనకుండా ఆ హాస్పిటల్ అనకుండా పోతారు. తర్వాత డబ్బు కూడా ఎంతో ఖర్చు పెడతారు, చాలా డబ్బు ఖర్చు పెడతారు ప్రియులారా. నాకు తెలిసినంతలో చాలా డబ్బు ఖర్చు అయిపోతుంది, కొన్ని లక్షలు ఖర్చు అయిపోతుంది. ఎన్ని తిప్పలు పడాడో చూడండి. నిజంగా ఈ యొక్క ఒక ఈ పన్నెండేళ్ళ రక్తస్రావం కలిగిన ఈ యొక్క స్త్రీ వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది అని వ్రాయబడింది. ఎన్నో తిప్పలు పడింది. అయితే తనకు కలిగినదంతా కూడా వ్యయము చేసుకుంది, డబ్బు ఖర్చు చేసుకుంది. ఇంట్లో ఏమున్నా బంగారు వెన్న విలగల వాటన్నిటి కూడా ఖర్చు చేసింది. అయితే ఎంత మాత్రము ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఏం ప్రయోజనము లేదు, అంత ఖర్చు చేసినా ప్రయోజనం లేదు, అన్ని తిప్పలు పడినా ప్రయోజనం లేదు. అయితే ఆమె యేసును గూర్చి వినింది. ఆమె యేసును గూర్చి వినింది. చివరిగా యాటికొచ్చింది? యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ప్రియులారా, ఎన్నన్నా తిరుగు, ఏమన్నా చేయి, లాస్ట్కు ఒక మనిషి రావాల్సింది ఎక్కడికంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి. యేసు ప్రభువును గూర్చి వినింది అంతే. తర్వాత ఏం చేసింది? నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకుంది. అంటే విశ్వాసం ఆమెలో కలిగింది. అట్లనే వచ్చింది, జనసమూహంలోనికి వచ్చింది. ఏం చేసిందంటే ప్రియులారా, ఆమె వెనకకు వచ్చి యేసు ప్రభు వస్త్రములు ముట్టింది. ఎందుకు ఆమె వెనక వచ్చి యేసు ప్రభు వస్త్రాలు ముట్టిందంటే, ఆమె రక్తస్రావం గల స్త్రీ కనుక అక్కడ వచ్చి ఎవరిని ఆమె ముట్టకూడదు కనుక ఆమె ఏం చేసిందంటే వెనక నుంచి వచ్చి యేసు ప్రభు వస్త్రాలు ముట్టింది. వెంటనే రక్తధార కట్టింది. తన శరీరములోని ఆ బాధ నివారణ అయిపోయినది, నివారణ అయింది, బాగైంది అని గ్రహించింది. తర్వాత చూడండి, వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళనని తనలో తాను గ్రహించాడు. ప్రభువు కూడా ప్రభులో నుండి ఏం పోయిందంట? ఆయనలో నుండి ఒక ప్రభావం అనేటువంటిది పోయింది ప్రియులారా. ఆమెలోకి ఆయనలో ఉన్న ప్రభావము బయలు వెళ్ళి ఆమెలోకి ప్రవేశించినట్లు వ్రాయబడింది. అందుకే ఆమెకు స్వస్థత కలిగింది. యేసు ప్రభులో ప్రభావం పోయిందని యేసు ప్రభు గ్రహించాడు. ఆమె తనకు స్వస్థత కలిగిందని ఆమె కూడా గ్రహించినట్లు మనము చూడగలుగుతూ ఉన్నాం ప్రియులారా. చూడండి, ఆమె గ్రహించింది, ఆయనను ముట్టిన వెంటనే బాగుపడినట్లు, బాధ పోయినట్లు గ్రహించింది. యేసు ప్రభు తనలో ఉన్న ప్రభావం ఎవరికో ఎవరిలోకో వచ్చింది అని యేసు ప్రభు అందరినీ అడుగుతా ఉన్నాడు. జన సమూహం వైపు చూడు, ఆయన ఇక్కడ చూడండి, తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టింది ఎవరు అని అడిగాడు.
అయితే యేసు ప్రభు శిష్యులు అంటున్నారు, ఇంతమంది జనసమూహం ఉంటే ఎవరు నిన్ను ముట్టింది మేము ఎవరు చెప్తారు కదా, ఎవరు చెప్పలేరు. కానీ అప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఆ యేసు ప్రభు అన్నాడు చూడండి, ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచాడు. ఎవరో నా వస్త్రపు చెంగు ముట్టారు, ఎవరో నా ప్రభావాన్ని పొందారు అని ఇట్లా అందరి వైపు చూడగా యేసు ప్రభు ఆమె చుట్టూ ఆమె ఆమెను కనుగొన్నాడు. అప్పుడు స్త్రీ ఏం చేసిందంటే ముప్పై మూడవ వచనంలో తనకు జరిగినది ఎరిగి భయపడింది. తర్వాత ఇంకా ఏం చేసింది? వణికింది. ఇంకా ఆయన ఎదుట సాగిలపడింది అని మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, మొత్తం మీద యేసు ప్రభులో ఉన్న ప్రభావము ఈమెలేకి వచ్చి స్వస్థత పడాలి అంటే యేసు ప్రభును గూర్చి వినింది. చూశారా, మనం యేసు ప్రభును గూర్చి మనం ఏం చేయాలి? వినాలి ప్రియులారా. యేసు ప్రభువును ఎంత విన్నా ఎంతో ఆ గొప్పగానే కనబడుతుంది. యేసు ప్రభును విన్నది మనము కొంచెమే, యేసు ప్రభును తెలుసుకున్నది కొంచెమే. అయితే యేసు ప్రభులో ఎంతో తెలుసుకునేది ఉంది, ఎంతో వినేది ఉంది. ఆయన మాటలు వినుచూ ఉండగా విశ్వాసము కలిగినట్లు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆయన మాటలు వింటూ ఉండగా బాగుపడినట్లు బైబిల్లో వ్రాయబడింది. యేసు ప్రభు మాటలలో అంత ప్రభావం ఉంటుంది ప్రియులారా. ఆయన వస్త్రపు చెంగులోనే ఇంత ప్రభావం ఉంటే యేసు ప్రభు మాటలలో ఎంత ప్రభావం ఉంటుందో చూడండి. అవును, ఆయనలో ప్రభావం ఉంది. అందుకే ఆయన ప్రభావం గలవాడు. ఆ ప్రభావం గలవాడైనటువంటి ఆయనలో ఉన్న ప్రభావము ఆ మనుషులలోకి వెళ్ళి ఆ ప్రభావం వారిని బాగు చేసినట్లు బైబిల్లో రాయబడింది. యేసు ప్రభు ప్రభావం కలవాడు. ఎందుకంటే పాపమన్నది యేసు ప్రభులో లేదు కాబట్టి ప్రభావం గలవాడు, పరిశుద్ధుడు కాబట్టి ప్రభావం గలవాడు, పవిత్రుడు కాబట్టి ప్రభావం గలవాడు. అవును ప్రియులారా, ఆయన ప్రభావం గలవాడు అని మనం చూస్తున్నాం. చూడండి, మార్క్స్ రోమా పత్రిక మొదటి అధ్యాయంలో మన ప్రభు ప్రభావాన్ని చూస్తాం. చూడండి, రోమా పత్రిక మొదటి అధ్యాయము, బైబిల్ ఉన్న వారు చూడండి, మొదటి అధ్యాయము వచనం రెండు ఏడు కలిసి ఉన్నాయి, పెద్ద వచనము అయితే మధ్య భాగంలో ఉంది. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించుకున్నాడు.
యేసు ప్రభు మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగా ప్రభావముతో నేను యేసు ప్రభు మరణ పునరుత్థానములో ఏమున్నదంటే ప్రభావం ఉన్నది ప్రియులారా. అందుకే రోమాపత్రిక చూడండి పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడతావు. ఇది ప్రభావం. ఏ అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని యేసు ప్రభు మృతులలో నుండి తిరిగి లేచినాడని ఎవరైతే నమ్ముతారో, విశ్వాసం ఉంచుతారో వారేమవుతారు? రక్షింపబడతారు. అంటే యేసు ప్రభు ప్రభావము ఆయన పునరుత్థానములో ఉంది. యేసు ప్రభు ప్రభావము ఆయన వస్త్రపు చెంగులో అక్కడ ఉంది. యేసు ప్రభు ప్రభావము పునరుత్థానములో ఉంది. ఇక్కడ యేసు ప్రభు ప్రభావము ప్రభావము మనము నోటితో ఒప్పుకొని మృతులలో నుండి ఆయన తిరిగి లేచినాడని నమ్ముట ద్వారా మనం ఏమవుతున్నాము? రక్షింపబడుతున్నాము ప్రియులారా. అది యేసు ప్రభు ప్రభావం వలనే మనం రక్షింపబడుతున్నాం. లేకపోతే మనకు రక్షణ భాగ్యం ఎక్కడిది? పాపాత్ముల మనం. ఈ రక్షణ భాగ్యం యేసు ప్రభు మృతుల పునరుత్థానము ద్వారా మనకు రక్షణ భాగ్యం కలిగింది అని మనం చూడగలుగుతున్నాం. చూడండి ఎంత గొప్ప కృపనో, ఎంత గొప్ప ఆశ్చర్యమో ప్రియులారా. మనకి రక్షణ భాగ్యం ఆయన ప్రభావం ద్వారా కలిగింది. మృతులలో నుండి తిరిగి లేచుట ద్వారా ప్రభావముతో నిరూపించుకున్నాడు అని దైవ గ్రంథములో వ్రాయబడింది ప్రియులారా. ప్రభావంతో నిరూపించుకున్నాడని దేవుని వాక్యంలో వ్రాయబడింది. కనుక మనం రక్షింపబడ్డామంటే మనలో ఏమున్నట్టు? ఆయన ప్రభావము ఉన్నట్టు ప్రియులారా. మనము రక్షింపబడ్డామంటే ప్రభావం ఉన్నట్టు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, అనగా పరిశు ఆ పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు, అనగా అది ప్రభావం. ఆయన ఎప్పటికీ కూడా మనము ప్రభావంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ స్త్రీ ఆయనలో ఉన్న ప్రభావం వలన ఆమె బాగుపడింది అని దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ప్రభావం ఏం చేస్తుంది? బాగు చేస్తుంది ప్రియులారా, మేలు చేస్తుంది, రక్షిస్తుంది యేసు ప్రభు ప్రభావం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మార్కు సువార్త ఐదో అధ్యాయంలోనికి మనం వస్తాము. ఇక్కడ ఆమె ప్రభావాన్ని పొందడానికి మనము చూసినట్లయితే ఆమె ఏం చేసిందో దైవవాక్యములో గమనిస్తాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూడండి. ఆమె యేసును గూర్చి వినింది. ఆయనలో ఉన్న ప్రభావం పొందాలి అంటే మొదట ఆమె యేసును గూర్చి విన్నట్లు బైబిల్లో వ్రాయబడింది. తర్వాత ఏం చేసింది? ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుతుంది అనుకుంది. అంటే ఇక్కడ విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఒక యేసు ప్రభులో ఉన్న ప్రభావం మనం పొందాలి అంటే మనం ఆయన మాటలు వినాలి. అంతేకాకుండా ఆయన పునరుద్ధానమును తెలుసుకోవాలి, ఆయన పునరుద్ధాన శక్తిని పొందాలి. అదెట్లా? మృతులలో నుండి తిరిగి లేచినాడని మన నోటితో ఒప్పుకొనడం ద్వారా మనము రక్షింపబడతామనగా రక్షణ ప్రభావం మనకు కలుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే విశ్వాసము, ఆమె విశ్వాసము కలిగిందే మనం చూస్తున్నాం ప్రియులారా. యేసు ప్రభులో ఉన్న ప్రభావం ఆమెలోకి రావాలంటే ఆమె యేసు ప్రభును గూర్చి వినింది, ఆమె విశ్వాసము ఉంచింది. ఇంకా బైబిల్ వాక్యంలో మనం గమనిస్తాం చూడండి, ఆ ముప్పై మూడో వచనం చూడండి. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడింది అని మనం చూస్తున్నాం. ఆమె యేసుని గురించి వినింది, ఆమె విశ్వాసం ఉంచింది. ఇక్కడ ఏం చేసింది? భయపడింది ప్రియులారా. అనగా ఆమె దేవునికి భయపడినట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి ప్రియులారా. ఎవరైతే దేవునికి భయపడతారో వాళ్ళు దేవుని ప్రభావాన్ని పొందుతారు. ఆమె భయపడింది, దేవుని ప్రభావాన్ని పొందింది. అందుకే భక్తులలో మనం చూసినట్లయితే ఎంత గొప్ప వాళ్ళైనా భయపడినట్లు దేవునికి వ్రాయబడింది. అబ్రహాము బైబిల్లో మనం చూస్తే చాలా గొప్పవాడని వ్రాయబడింది. చాలా గొప్పవాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు ప్రభు. అంత గొప్పవాడు ఎవరికి భయపడినాడు? యేసు ప్రభువు దేవునికి భయపడినాడు ప్రియులారా. దేవునికి భయపడినాడు. దేవునికి భయపడే వారి వారికి ఆయన ప్రభావం అనుగ్రహించబడుతుంది. ఇంకా వ్రాయబడింది, ఆమె వణకుచూ వచ్చింది అంట ప్రియులారా. ఏం చేసింది ఆమె? వణకుతూ ఉన్నది. అంటే దేవునికి భయపడతా ఉంది, దేవునికి వణుకుతా ఉన్నది. చూడండి ప్రియులారా, దేవుడంటే వనకాల, భయం, వణుకుట అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆయనలో ఉన్న ప్రభావం ఆయనలోకి వచ్చినట్లు వ్రాయబడింది ప్రియులారా. ఇంకా ఏం చేసింది ఆమె? ఆయన ఎదుట సాగిలపడింది. సాగిలపడింది అనగా నమస్కరించినట్లు వ్రాయబడింది ప్రియులారా. ఆరాధించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అవును, ఇలాంటి వారికి ఇలాంటి ఇలాగు చేస్తే ఆయనలో ఉన్న ప్రభావం ఆమెలోకి వచ్చింది. అందుకే కింద అంటాడు యేసు ప్రభు ఆమెతో, అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయింది, నీకు స్వస్థత కలుగునుగాక అని చెప్పాడు ప్రియులారా. దీన్ని బట్టి ఆమెలో ఆమెలోనికి ప్రభావము వచ్చింది. యేసు ప్రభు ప్రభావము ఆయనలోకి ఆమెలోకి వచ్చినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు ప్రభావం గలవాడు, ప్రభావం లేనివాడు కాదు. ఎందుకంటే ఆయన జన్మ పాపాలు కర్మ పాపాలు లేనటువంటి వాడు, పవిత్రత కలిగినటువంటి వాడు, పరిశుద్ధత కలిగినటువంటి వాడు, పాపము లేనివాడు, పాపము చేయనివాడు, పాపం ఎరుగని వాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు కనుక ఆయన ప్రభావం కలిగి ఉన్నాడు అనేది మనం చూస్తున్నాం. అయితే ఇది ఒక దేవుని వలన మనము పొందిన ఈ ప్రభావాన్ని మనము కాపాడుకోవాలా. ఒక మాట బైబిల్లో చూసి నేను తొందరగా ముగిస్తాను. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చూడండి.
దేవుని మందసము
దేవుని మందసము పట్టబడిన దను సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకొని ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోతు అని పేరు పెట్టెను.
పెనిమిటియు చనిపోయిన ప్రభావము పెట్టెను.
దేవుని మందసము పట్టబడి పోయినందున ప్రభావము ఇశ్రాయేలు నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. ఇశ్రాయేలులో ఏం పోయిందంటే ప్రభావం పోయిందంట ప్రియులారా. ఏం పోయింది ఇశ్రాయేల్లో? ప్రభావం అనేది లేదు. ఎందుకు అంటే దేవుని మందసము పట్టబడింది. దేవుని మందసము పట్టబడింది. దేవుని మందసము ఎప్పుడైతే పట్టబడిందో ఇశ్రాయేల్లో నుండి ఏం పోయిందంటే ప్రభావం అనేది పోయింది. వాళ్ళల్లో ఏం లేదు, ప్రభావం లేదు, ప్రభావం లేదు, ప్రభావం పోయింది. ఆ ప్రభావం ఉన్నప్పుడు శత్రువులను ఓడించినారు. ఆ ప్రభావం ఉన్నప్పుడు సాతాన్ను ఓడించినారు. ఆ ప్రభావం ఉన్నప్పుడు ఏం చేశారు వాళ్ళు? మన్నాహారాన్ని తిన్నారు. ఆ ప్రభావం ఉన్నప్పుడు బండలో నుండి నీళ్లు తాగినారు. ఆ ప్రభావం ఉన్నప్పుడు సముద్రములో నడిచిపోయినారు, దారి ఏర్పడింది. ఆ ప్రభావం అదెంత? ఆ ప్రభావం వలన వాళ్ళు శత్రువులను గెలుచుకుంటూ వచ్చినారు. ఎప్పుడైతే దేవుని మందసము పట్టుబడిందో అప్పుడు ఇశ్రాయేలీలలో ఏం పోయింది? ప్రభావం పోయింది ప్రియులారా. చూశారా? ప్రభావం పోయింది. పాపము ప్రభావం లేకుండా చేస్తుంది. పాపము ఒక మన ఒక విశ్వాసి యొక్క ప్రభావాన్ని పోగొడుతుంది.
లోకము ఒక విశ్వాసి యొక్క ప్రభావాన్ని పోగొడతాది. భక్తిహీనత ఒక విశ్వాసి యొక్క ప్రభావాన్ని పోగొడతాది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, దేవుడు అనుగ్రహించిన ప్రభావము పోయింతే మనిషి ఏమైపోతాడంటే నిరుత్తరుడైపోతాడు, ఏం చేయలేడు, ఏం చేత కాదు. ఇక్కడ దేవుని మందసము పట్టుబడినందున ఏమైపోయారు చూడండి, ప్రభావం పోయింది. ముందుగానే చూసినట్లయితే బైబిల్లో రాయబడింది, తన మామ ఇంకా ఎవరు, తన భర్త ఏమైపోయారు? చనిపోయినారు. ఈ సంగతి తెలుసుకొని ప్రభావం ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఏం పేరు పెట్టింది? ఈకాబోదు అని పేరు పెట్టింది. దానికి అర్థం ఏంటి ఇచ్చాడు కింద? ప్రభావం పోయింది. ఆమె గర్భవతిగా ఉంది, ప్రభావం పోయింది. ప్రభావం పోయి ఒక బిడ్డను కనింది, ఆ బిడ్డకు ఒక పేరు పెట్టింది, ప్రభావము పోయింది. తర్వాత ఆమె కూడా ప్రియులారా చనిపోతుంది. కింది వచనాల్లో మనం చూసినట్లయితే ఈ విధంగా ఇశ్రాయేల్లో నుండి ప్రభావము పోయింది. వాళ్ళల్లో ప్రభావం ఉన్నంత వరకు నిజంగా శత్రువులను గెలిచేవారు. వాళ్ళల్లో ప్రభావం ఉన్నంత వరకు వారికి ఆహారము సమృద్ధిగా ఉండేది, నీళ్లు సమృద్ధిగా ఉండేవి, వాళ్ళకు దైవ బలం సమృద్ధిగా ఉండేది, దైవ శక్తి ఉండేది, దైవ అనుగ్రహం ఉండేది. ఎప్పుడు ప్రభావం పోయిందో అప్పటికి ఏం పోయింది వాళ్ళ నుండి? వాళ్ళు ఎప్పుడు మందసం పట్టబడిందో వాళ్ళలో నుండి ప్రభావము పోయింది, ప్రభావము పోయింది. ప్రభునందు ప్రియులారా, మన విశ్వాస జీవితాలలో ఆలోచన చేసుకోండి, ప్రభావాన్ని పోగొట్టుకోకండి. దేవుడిచ్చిన ప్రభావంతో బ్రతకండి. దేవుడు మనకు రక్షణ ప్రభావం ఇచ్చాడు, దేవుడు మనకు పరిశుద్ధాత్మ ప్రభావాన్ని ఇచ్చాడు. ప్రభావం, ప్రభావం, ప్రభావం. ఇంకా ఇలాగన మనం దైవ గ్రంథంలో చూస్తే చాలా మాటలు మనకు కనబడతాయి. దావీదు కూడా దేవుని ప్రభావాన్ని గూర్చి బాగా ఎరిగినవాడు. ఆయన ప్రభావాన్ని ఎక్కడ ఉందో చూడండి ఒక మాట, కీర్తన ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. కీర్తన ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి ఎందంట నీ నామము ఎంత భూమి అందంతటా ఆయన నామం ప్రభావం గలది. ప్రభావం గలది కాబట్టి ఇత్తనం ఇచ్చి మొలుచంది. ప్రభావం ఉంది కాబట్టి పంటలు పండుతున్నాయి, అవునా కాదా? ప్రభావం ఉంది కాబట్టి వర్షాలు వస్తున్నాయి. ప్రభావం ఉంది కాబట్టే సువార్త వినపడుతుంది. ప్రభావం ఉంది కాబట్టే పరిశుద్ధాత్మ ఒప్పింప చేస్తూ ఉన్నాడు. ప్రభావం ఉంది కాబట్టే ఆయన సేవకులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభావం ఉంది కాబట్టి ఆయన వాక్యం చెప్తా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఆయనలో నుండి ప్రభావం. అయితే అపొస్తల కార్యాల్లో మనం చూస్తే దేవుని వాక్య ప్రభావాన్ని గురించి కూడా బైబిల్లో వ్రాయబడి ఉంది. చూడండి, అందుకోసమే మనం ప్రభావవంతులుగా ఉండాలి అంటే మనము వాక్యమును చదవాలి. ప్రార్థనలో కూడా ప్రభావం ఉన్నది ప్రియులారా. హిజ్కియా ప్రార్థనలో ప్రభావం ఉంది కనుకనే మరొక పై పదైదేళ్ళు ఆయుష్ అనుగ్రహించబడ్డాడు. ప్రార్థనలో ప్రభావం ఉందబ్బా, విశ్వాసంలో ప్రభావం ఉంది, వాక్యములో ప్రభావం ఉంది, సహవాసంలో ప్రభావం ఉంది, సంఘములో ప్రభావం ఉంది, ప్రభావం ఉంది. ప్రభావాన్ని పోగొట్టుకున్నావా ఇశ్రాయేల్లో ప్రభావం పోయింది, ఇశ్రాయేలుకు అపజయం కలిగింది. ప్రభునందు ప్రియులారా, ప్రభావాన్ని పోగొట్టుకున్నందున తన మామైన ఏలీ చనిపోయాడు, తన భర్త చనిపోయాడు. ఏమి కారణం? ఎందుకు? దేవుని మందసము పట్టుబడింది ప్రియులారా. దేవుని మందసము పట్టుబడినప్పుడు ఇశ్రాయేలు నుండి ప్రభావం పోయింది. ఈ జీవితాల్లో, మనందరి జీవితాల్లో ప్రభావం ఉందని ఎరగండి. అయితే పాపం చేస్తే ప్రభావం ఉండదు, దేవునికి విరోధంగా జీవిస్తే ప్రభావం ఉండదు, దేవుని సంఘ సహవాసం లేకపోతే ప్రభావం ఉండదు, వాక్యము లేకుంటే ప్రభావం ఉండదు, ప్రార్థన లేకుంటే ప్రభావం ఉండదు. ప్రార్థన ప్రభావమే ప్రభావం ప్రియులారా. అవును, ఆనాడు ఆ ప్రార్థనా ప్రభావం వలనే శాసనాలు తిరగరాశారు. ప్రార్థనా ప్రభావం. అవును ప్రియులారా, అలాంటి ప్రభావంతో మనము ముందుకు సాగాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడిచ్చిన ప్రభావాన్ని మనం పోగొట్టుకోకుండా, దేవుడిచ్చిన రక్షణ ప్రభావాన్ని, దేవుడిచ్చినటువంటి వరమనే పరిశుద్ధాత్మ ప్రభావాన్ని మనం పోగొట్టుకోకూడదు. మనము దేవుని ప్రభావాన్ని పొందాలంటే మనలో ఆయన గూర్చి మాటలు వినాలి, భయం ఉండాలి, వణకుండాలి ప్రియులారా, విశ్వాసం ఉండాలి. అప్పుడే ఆమె ఆయనలో ఉన్న ప్రభావాన్ని పొందినట్లు మనము చూడగలుగుతున్నాం. దేవుడు ఈ కొద్ది మాటలు మన కొరకై దీవించును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. మధ్యాహ్నం వేళ మమ్మల్ని ప్రేమించి తెలియజేసిన చిన్న వర్తమానం కొరకై స్తోత్రములు. ప్రభావాన్ని గూర్చి మాతో మాట్లాడుతూ ఉన్నారు. నీ నామము తండ్రి ఆకాశమందంతటా భూమి అందంతటా ప్రభావం గలదిగా మేము చూడగలుగుతున్నాం. నీ ప్రభావాన్ని బట్టి వర్షాలు కురియబడుతున్నాయి, భూములలో పంటలు విత్తనాలు వేయబడుతున్నాయి, మీ ప్రభావాన్ని బట్టి మొలుస్తున్నాయి, మీ ప్రభావాన్ని బట్టి పెరిగి ఫలాలు ఇస్తున్నాయి. తండ్రి, ఇది మీ ప్రభావం, మీరు అనుగ్రహించే ప్రభావం. అయితే మానవులమైన మా రక్షణ ప్రభావాన్ని దయచేటు కొరకై కలువరిశిలో మరణ పునరుద్ధానమును మీరు పొందినందులకై వందన చెల్లిస్తున్నాం. ప్రభావంతో మీరు నిరూపించుకున్నారు తిరిగి లేచి. అవును ప్రభువా, మీ పునరుద్ధాన ప్రభావం వలన మాకు రక్షణ భాగ్యం అనుగ్రహించినందులకై స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఇశ్రాయేలు నుండి ప్రభావము పోయింది మందసం పట్టుబడినందున. ఏలీ చనిపోయాడు, ఫినెహాస్ చనిపోయాడు. అవును తండ్రి, ఈకాబోదు అని పేరు పెట్టబడింది. ప్రభావము పోయింది తండ్రి. ఒక విశ్వాసిలో మీ ప్రభావం పోతే ఆ విశ్వాసి నిరుత్తరుడైపోతాడు, ఏమి చేయలేని వాడైపోతాడు, చేతగాని వాడైపోతాడు. అవును ప్రభు, ఆ ప్రభావం ప్రార్థన చేస్తే మాకు కలుగుతుంది, ఆ ప్రభావం వాక్యం ద్వారా మాకు కలుగుతుంది, ఆ ప్రభావం సహవాసం ద్వారా సంఘం ద్వారా మాకు కలుగుతుందని మీ గ్రంథంలో మేము చూడగలుగుతూ ఉన్నాం. మీ మాటలు విని మేము చెదిరి వెళుతుండగా మీ ఆశీర్వాదాలతో పంపుమని, చేరవచ్చిన ఒక్కొక్కరిని దీవించుమని యేసు ప్రభువు పేరట స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. ఇంతటితో కూడిక ముగించబడింది. అందరికీ వందనాలు.